భాషా భాగాలు రెండవది సర్వనామము. సర్వనామం అంటే పేరుకు బదులుగా ఉపయోగించేదాన్ని సర్వనామము అంటారు. ఉదాహరణ అతడు, ఆమె, ఇతడు, ఈమె, అది, ఇది. మూడవది విశేష విశ్లేషణం అంటే నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణాన్ని తెలిపేదాన్ని విశేషణము అంటారు. ఉదాహరణ రాముడు నల్లగా ఉన్నాడు. రాముడు గురించి చెప్తుంది కాబట్టి నల్లగా అనేది విశేషణము. రక్తం ఎర్రగా ఉంటుంది, ఎరుపు అనేది విశేషణము. సీత మంచి బాలిక, సీత మంచి అనేది విశేషణము. నాలుగవది క్రియ. చేసిన పనిని తెలియచేయ దానిని క్రియ అంటారు. రాజు బడికి వెళ్ళాడు. వెళ్ళాడు, ఏం చేశాడు? వెళ్ళాడు, క్రియ. తిన్నాడు, చదివాడు, చూశాడు, నడిచాడు, ఇవన్నీ కూడా క్రియాపదానికి సంబంధించినవి. ఐదవది అవ్యయము. దీనికి లింగ వచన భేదము లేనిది.